సుందరకాండ సినిమా మంచి రొమాంటిక్ కామెడీతో కూడిన ఒక అందమైన ప్రేమ కథా చిత్రమని హీరో నారా రోహిత్ అన్నారు. ఈ సందర్భంగా వినాయక చవితి రోజున విడుదలయ్యే ఈ సినిమా ప్రేక్షకులను తప్పకుండా ఆకట్టుకుంటుందని ఆనందం వ్యక్తం చేశారు. వెంకటేష్ నిమ్మలపూడి దర్శకత్వం వహించిన సుందరకాండ చిత్రం ఈ నెల ఇరవై ఏడున వినాయక చవితి పండగ నాడు విడుదలవుతున్న నేపథ్యంలో చిత్ర ప్రమోషన్లో భాగంగా చిత్ర యూనిట్ ఈ రోజు రాజమండ్రి విచ్చేసింది. ఈ సందర్భంగా స్థానిక షెల్టన్ హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నారా రోహిత్ మాట్లాడుతూ సినిమా విశేషాలను పంచుకున్నారు. సుందరకాండ చిత్రం అందరి హృదయాలను తాకుతుందని అన్నారు. కుటుంబ సమేతంగా చూసి అందరూ ఆనందించాలని కోరారు. ఈ సినిమాలో ప్రదీష్ డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రాఫర్గా కెమెరా పనితనం చూపించాడని, లియోన్ జేమ్స్ సంగీతం ఆకట్టుకుందని తెలిపారు. అదేవిధంగా కథానాయకి శ్రీదేవి మాట్లాడుతూ ఇది మంచి కుటుంబ కథా చిత్రమని, అందరినీ అలరిస్తుందని అన్నారు. చాలా రోజుల విరామం తర్వాత నటిస్తున్న ఈ చిత్రం అన్ని వర్గాలను ఆకట్టుకుంటుందని సంతోషం వ్యక్తం చేశారు. అదేవిధంగా మరో కథానాయకి విర్తి వాగవి మాట్లాడుతూ మంచి కథతో రూపొందించిన ఈ చిత్రం తప్పకుండా అందరినీ ఆకట్టుకుంటుందని, తాను తెలుగులో నటించిన తొలి చిత్రమని తెలిపారు. నిర్మాత సంతోష్ మాట్లాడుతూ సుందరకాండ సినిమాలో రఘుబాబు, అజయ్, నరేష్, సత్య తదితరులు నటించారని తెలిపారు. ఈ సినిమా చూసి ప్రేక్షకులు ప్రేక్షకులు ఆనందిస్తారని ఆయన విశ్వాసం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం అండి. ఆ, సుందరాకాండ వినాయక చవితి రోజున ఆగస్ట్ ట్వంటీ సెవెంత్ రిలీజ్ అవుతుంది. సో ఇది ఒక మంచి family and love story అండి. సో ఫ్యామిలీ అంతా హ్యాపీగా వెళ్ళి ఒక టూ అవర్స్ ఒక మంచి ఎంటర్టైన్మెంట్ చిత్రం చూసిన ఒక ఫీలింగ్ వస్తుంది డెఫినెట్గా. అండ్ ఈ సినిమాకి సంతోష్, గౌతమ్ అండ్ రాకేష్ ప్రొడ్యూసర్స్. అండ్ అలాగే ఆ, శ్రీదేవి గారు, వీర్తి ఆ, చేస్తున్నారు. అలాగే నరేష్ గారు, ఆ, రూపలక్ష్మి గారు, అజయ్, సత్య, అభినవ్ గోమఠం, ఇలా ఎంతో అందరికీ ఆ, బాగా తెలిసిన యాక్టర్స్ ఉన్నారు. అండ్ డెఫినెట్గా నేను ఎప్పుడు చేసినా సరే ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ సినిమా చేస్తున్నాను. సో డెఫినెట్గా లవ్ స్టోరీ అయినా సరే దాంట్లో ఒక కొత్తదనం అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు అందరూ హ్యాపీగా పండగ రోజు ప- పూజలు చేసుకొని థియేటర్కి వెళ్ళి ఈ సినిమా ఫ్యామిలీతో హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. సో మీరు అందరు చూస్తారని ఆశిస్తున్నాను. Thank you.
చాలా సంతోషంగా ఉంది రాజమండ్రి ఇవాళ వచ్చిన దానికి. సుందరకాండ twenty seventh of August Vinayaka Chavithi రోజు రిలీజ్ అవుతుంది థియేటర్స్లో. యాజ్ అ టీమ్ మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఒక మంచి ఎంటర్టైనర్, ఒక మంచి రామ్ కామ్ కామెడీ, ఫ్యామిలీస్తో పాటు పోయి ఎంజాయ్ చేయొచ్చు అని ఒక సినిమా తీసామని ఆ, నమ్మకం ఉంది. డెఫినెట్గా ఆడియన్స్కి చూసి నచ్చాలి. పాజిటివ్గానే ఉన్నాం, ఎందుకంటే First of all, ఒక ఫెస్టివల్ రోజు సినిమా రిలీజ్ అవుతుందంటేనే చాలా సంతోషమైన ఒక విషయం. ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంది, టైటిల్లోనే ఒక పాజిటివ్ వైబ్ ఉంది. సో దాంతో we're waiting for positive results also. So మీరందరూ ఇవాళ వచ్చిన దానికి చాలా చాలా thanks. And తప్పకుండా మా సినిమాని చూసి మీరందరూ ఆదరించాలి. నాకు చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక ఫిలిం వస్తుంది, సుందరకాండ. సో చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. మళ్ళీ స్క్రీన్లో నన్ను చూడాలి. ఇప్పటి నుంచి గ్యాప్ లేకుండా చాలా సినిమాలు చూ చేయాలని ఉంది. So I'm hoping and praying everything works out. మా టీమ్కి చాలా చాలా thanks. First my co actors Rohit గారు, వీర్తి, అండ్ then చాలా సీనియర్ యాక్టర్స్ ఉన్నారు. నరేష్ గారు, వాసుకి గారు, సునైనా గారు, సత్య గారు, అభినవ్ గారు, ఇలా చాలా మంది ఉన్నారు. అందరూ చాలా మంచి క్యారెక్టర్స్ చేశారు ఈ సినిమాలో. Uh, ప్రతి ఒక్కరికి ఒక మంచి ఇంపార్టెన్స్ ఉంటుంది ఈ సినిమాలో. So I'm very happy to have worked with them. And మా డైరెక్టర్ వెంకటేష్ గారు, and first film, but I would like to thank him, ఎందుకంటే ఒక మంచి క్యారెక్టర్ నాకు ఇచ్చారు. Uh, మళ్ళీ చాలా రోజుల తర్వాత uh, ఆయన నరేషన్లో మళ్ళీ నేను సినిమా చేస్తున్నాను. సో దానికి I'm very happy.
Come here. I am Virti Vaghani, and this is my first uh, first few films of uh, in doing sorry first few films in Telugu industry. Right now, I feel very, very grateful. I'm really happy that I'm coming up with Sundarakanda, and this film is very close to my heart. And especially all of us have put in a lot of effort. Like, it was an honor to be working with Rohit Nara sir and Sridevi ma'am, and especially Venki. He has definitely made me so, so good at my own job, like acting. And I'm just very, very grateful for uh, to him for making me Ira and choosing me and believing in me. So yeah, thank you so much, Venki and Santosh Anna. Thank you so much for making me feel comfortable the whole time.
మొదలపోతున్నాం.
So this film is coming out on twenty-seventh of August. I'm really hoping that you guys will go out and watch our film, and we are waiting for your response.
So Sundarakanda movie ప్రమోషన్స్లో భాగంగా నిన్న వైజాగ్లో ప్రమోషన్స్ చేసుకొని ఇవాళ రాజమండ్రికి వచ్చాము టీం అందరం. సో నారా రోహిత్ గారు, శ్రీదేవి గారు అండ్ వీర్తి. సో మేమందరం ఆ, సుందరకాండ మూవీ ప్రమోషన్స్లో రాజమండ్రికి వచ్చాం.
ఒకసారి ఉండి ఆడియో పెట్టిన పెట్టినా.
అండ్ మా మూవీ ట్వంటీ సెవెంత్న, ఆగస్ట్ ట్వంటీ సెవెంత్న వినాయక చవితి రోజు రిలీజ్ చేస్తున్నామండి. సో మూవీ కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్గా, చాలా మంచి కామెడీ ఎంటర్టైనర్గా అని కూడా చెప్పొచ్చు. సో చాలా బాగా వచ్చింది. అండ్ చాలామంది సీనియర్ ఆర్టిస్టులు మూవీలో నటించడం జరిగింది. నరేష్ గారు, వాస్కి గారు, అలాగే సత్య, అభినవ్ అండ్ కెమెరామెన్ వచ్చేసి ఆ, ప్రదీష్. ఆ, తను ఇంతకుముందు మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్, ఇలా చాలా మంచి సినిమాలు చేస్తున్నారు. అండ్ మ్యూజిక్ వచ్చేసి లియాన్ జేమ్స్ ఇచ్చారండి. సో నిన్న కూడా ఒక సాంగ్ రిలీజ్ చేసాం, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఇప్పుడు దాకా ట్రైలరు అండ్ మూవీ రిలేటెడ్ ఏవైతే వచ్చాయో అవన్నీ కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇలాగే మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించి మా మూవీని తప్పకుండా ఆగస్ట్ ఇరవై ఏడో తారీఖున థియేటర్స్లో చూసి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం.